ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు పేరట వందనాలు. అందరికీ ప్రేయర్ లార్డ్. అందరు బాగున్నారా? మీ అందరి గురించి ప్రార్థన చేస్తూ వస్తున్నాము. మీరు ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఇతరులకు కూడా తెలియచేయండి. ఈరోజు మనం దేవుని వాక్యంలోంచి ప్రేమ కలిగి యుండుడి, అది ఒకటి కొరింథీయులకు రాసిన పత్రిక పద్నాలుగో అధ్యాయము ఒకటో వచనంలో ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడుడి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే దేవుడు ఏమంటున్నాడంటే ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడ ప్రయాసపడమంటున్నాడు. మనం దేంట్లో ప్రయాసపడుతున్నాం? ఉద్యోగంలో ప్రయాసపడుతున్నామా? అదేవిధంగా డబ్బు డబ్బు కొరకు ప్రయాసపడుతున్నామా? అదేవిధంగా మనము కుటుంబం కొరకు ప్రయాసపడుతున్నామా? మనం ఒకసారి చూసుకునే ప్రశ్నించుకునే ప్రశ్న చేసుకునే వేసుకున్నట్లయితే దేవుడి కోసం ప్రయాసపడమంటున్నాడు. ప్రేమ, దేవుడు ప్రేమ కోసం కలిగి ఉండట ప్రయాసపడమంటున్నాడు దేవుడు. మనము వాక్యంలో చూసినట్లయితే మత్తయి రాసిన సువార్త ఇరవై ఆరో అధ్యాయము యాభై రెండు వచనంలో, అందుకు యేసు నీ కత్తి వరలో తిరిగి పెట్టుము, కత్తి పట్టుకున్న వారందరూ కత్తి చేతనే నశింతురు. ఇక్కడ దీనికి ఉదాహరణ చూసుకున్నట్లయితే the great Alexander చక్రవర్తి గారు ప్రపంచాన్ని జయించారండి. ఆయన చనిపోయిన తర్వాత ఆయన చేతుల్లో ఎడం చేయ కుడి చేయని చాపి సమాధి చేయమన్నాడండి. ఆయన చనిపోయిన తర్వాత ఆ విధంగానే వాళ్ళు చేశారు. ఇక్కడ దీనికి అర్థం ఏంటంటే, నేను ప్రపంచాన్ని జయించాను కానీ ఏం తీసుకోలేక ఏం తీసుకోపోవట్లేదని దానికి అర్థం ఉందండి. అదేవిధంగా యేసుక్రీస్తు ప్రభు ప్రపంచాన్ని జయించాడండి. ఆయన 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 అమూల్యమైన ప్రేమ ద్వారా, ఆయన ప్రేమతో ప్రపంచాన్ని అంతా కూడా ఆయన జయించాడు. ఆయన శిష్యులు, అదేవిధంగా ఆయన బిడ్డలు ప్రపంచం అంతా కూడా ఉన్నారండి. ఏ కంట్రీకి పోయినా క్రిస్టియానిటీ అనేది ఉంది. ఆయన అమూల్యమైన రక్తం ద్వారా కొన్నాడు అందరినీ. ఆయన రక్తంతో కొన్నాడు కాబట్టి ఆయన ఆయన బిడ్డలుగా అందరూ చాలా ప్రపంచం అంతా కూడా ఉన్నారు. కాబట్టి మనం చూసినట్టయితే యేసుక్రీస్తు ప్రభు ప్రపంచం ప్రపంచంలో ఆయన ప్రేమ ద్వారా ఆయన ప్రపంచాన్ని ఆడ జయించినట్లు మనం చూస్తున్నాము. ఆయన కత్తి ద్వారా ఆయన దేవుడు వాక్యం చెప్పలేదండి. ఆయన వాక్యం చెప్పిందంటే ప్రేమతో ఆయన వాక్యం చెప్పాడు. ప్రపంచం అంతా కూడా ఆయన బిడ్డలుగా మా ఉన్నారండి. ఇప్పుడు క్రైస్తవ బిడ్డలుగా ఉన్నారు ప్రపంచం అంతా కూడా. అదేవిధంగా మనము చూసుకున్నట్లయితే యేసుక్రీస్తు ప్రభు ప్రేమమయుడు, కృపామయుడు, ఆయన ఎంతో కనికరం గల దేవుడు. కాబట్టి ఆ ప్రపంచంలో ఉన్న అందరు ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క దేశంలో ఆయన బిడ్డలు ఉన్నారండి. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే నాకున్న అనుభవాన్ని బట్టి నేను చెప్తున్నాను, ప్రేమ కలిగి ఉండటకు ప్రయాసపడండి. ప్రేమ అనేది అది పవర్ఫుల్ మిసైల్ అండి. మనం ప్రేమతో మాట్లాడాలి, ప్రేమతో మనము చూడాలి, ప్రేమతో మనం నడవాలి, ప్రేమతో మనం జీవించాలి, ప్రేమతో మనము ఒకరికొకరికి సహాయం చేసుకోవాలి. ప్రేమ ఇతరులను ప్రేమించినట్లే ఇతరులను ప్రేమ కలిగి ఉండాలండి. ఇతరులను మనం ప్రేమ కలిగి ఉండాలండి. అదే అది దైవికమైన ప్రేమ అండి. మనం ఇతరులను ప్రేమిస్తున్నామంటే దేవుని ప్రేమ మనలో ఉన్నట్టు. కాబట్టి మనం యేసుక్రీస్తు ప్రభు ఆయన ప్రేమ ఎంతో విలువ అమూల్యమైనదండి. యేసుక్రీస్తు ప్రభు ఆయన శిలువలో ప్రాణం పోతున్నప్పటికీ ఆయన శిలువలో మొట్టమొదటి మాట ఆయన మాట్లాడినట్లు మనం చూస్తున్నాము. తండ్రి, వీరేం చేయుచున్నారో వీరెరగరు గనక వీరిని క్షమించమన్నాడు. అంటే యేసుక్రీస్తు ప్రభు ప్రేమమయుడు కాబట్టి, ఆ ప్రేమ కలిగి ఉన్నాడు కాబట్టి ఇతరులను ఆయన క్షమిస్తున్నాడు. ఆయన ప్రాణం పోతున్నా కానీ ప్రాణం పోతున్నా కానీ ఇతరులను ఆయన క్షమించినట్లు మనం చూస్తున్నాము. ఆ ఆ క్షమించే గుణం ఎప్పుడు వస్తుందంటే ప్రేమ కలిగి ఉంటే మనం ఇతరులను క్షమిస్తాం. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు ప్రేమమయుడు, కృపామయుడు, ఆయన ఇతరులను క్షమించే దేవుడు, ఆయన ఎంతో ప్రేమ కలిగిన దేవుడు. కాబట్టి ఇక్కడ మనం వాక్యం చూసుకుంటున్నాము. అదేవిధంగా పాత నిబంధన గ్రంథంలో పదాజ్ఞలు ఉన్నాయి. న్యూ టెస్టిమెంట్కి వచ్చేటప్పుడు రెండు ఆజ్ఞలుగా అవి చేయబడినవి. ఒకసారి మనం చూసుకున్నట్లయితే మార్కు సువార్త పన్నెండు అధ్యాయము ముప్పై ఒకటో వచనంలో మనం చూసుకున్నట్లయితే, దేవుని వాక్యంలో నుంచి మనం చూసుకున్నట్లయితే, పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ మనసుతో, పూర్ణ బలముతో నీ దేవుడైన ప్రభువును ప్రేమించాలి. ఇది ప్రధానమైన ఆజ్ఞ. రెండవ ఆజ్ఞ ఏంటంటే నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి. మనం ఎట్లా మన శరీరాన్ని మనం ప్రేమిస్తున్నామో అదేవిధంగా ఇతరులను కూడా మనం ప్రేమించాలండి. ఇతరులను ప్రేమించాలి. మత్తయి రాసిన సువార్త మనం చూసినట్లయితే ఇరవై రెండు అధ్యాయము ముప్పై తొమ్మిది వచనంలో నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి. అదేవిధంగా లేవీకాండం మనం చూసినట్లయితే పంతొమ్మిదో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో ఇక్కడ వాక్యం చూసినట్లయితే నిన్ను వల్లే నీ పొరుగు వారిని ప్రేమించాలని ఉంది. గలతీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పద్నాలుగో వచనంలో చూసినట్లయితే నిన్ను వల్లే నీ పొరుగు వారిని ప్రేమించాలి. అంటే మన శరీరాన్ని మనం ఎట్లా ప్రేమిస్తున్నామో అదేవిధంగా మనం ఇతరులను కూడా ప్రేమించాలి. యేసుక్రీస్తు ప్రభు వల్లే మనం ఇతరులను ప్రేమించాలి. ఆయన మన కొరకు క కల్వరి శిలువలో ప్రాణం పెట్టాడండి. మనల్ని ఆయన అమూల్యమైన రక్తంతో కొన్నాడండి. ఆయన ప్రేమను కలిగి మనం కూడా జీవించాలి, ప్రయాసపడాలి. దేవుడి వాక్యం దీవించిన గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుంటాం. పరిశుద్ధుడైన దేవ, దయగల నాయన, కనికరమైన దేవ, సర్వశక్తిమంతుడా యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమును బట్టి మీ సన్నిధికి వస్తున్నాం తండ్రి. ఈ ఉదయకాలన ఎంతమంది అయితే వింటున్నారో వాళ్ళందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశ్రయించమని ప్రభుని యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఆమేన్.